అమ్మ సైడ్కి రామ్మా. బాడీ అన్నా ఎవరు మాట్లాడతారు? మనం రండమ్మా.
వెళ్తాడండి, లారీ డ్యూటీకి వెళ్తాడు. అసలు అయితే ఈ కరోనా వచ్చిన కానీ భయం పుట్టి వెళ్ళట్లేదు, అసలు డ్యూటీకి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటుండు. ఒక తాగుడు గాని మర్యాద గాని ఏమీ లేదు. ఎప్పుడైనా అసలు ఒకళ్ళ జోలికి వెళ్ళడు, ఒకళ్ళ పేరు ఎత్తడు, తగాదులన్నా ఏమన్నా భయం అసలు. అలాంటిది నిన్న మాటపోట ఇంట్లో ఉన్నాడంట. ఈ వర్షం పడింది కదా, అయితే రోడ్డుకి వెళ్ళి వెళ్ళి కాలువకి వెళ్ళి చేపలు కూడా వస్తున్నాయేమో చూసొద్దాను చూసొద్దానని చెప్పి బైపాస్ రోడ్డుకి వెళ్ళి వెళ్ళాడంటండి మా అన్నయ్య. వెళ్తే అక్కడికి వెళ్ళాక కాలువ కాడ ఇనప రోడ్లు అంటే ఏదో కనపడిందంట. రోడ్డు ఎమ్మడు కదా, ఒకళ్ళు అట్లా వదిలేసారేమోలే అని చెప్పి తీసుకొని సైకిల్ మీద పెట్టుకొని వద్దామని తీసుకున్నంట. అంతలోకి ఆ మధ్యలో రోడ్డు కాడ వాళ్ళు ఎవరు చూసారో వచ్చి పట్టుకున్నారంట. పట్టుకొని నాలుగు దెబ్బలు కొట్టారంట. కొడితే ఏమంటే పోలాంజీ మా బామ్మరిదండి అంటే వదిలి పెడతారేమోనని ఆ మాట చెప్పుంటాడు. పోలాంజీ మా బామ్మరిదండి, ఆ అబ్బాయి చెప్పిండని నేను వచ్చి తీసుకున్నా గానీ లేదా నేను రానండి అని నేను చెప్పిండంట. చెప్పి మన మనిషనేగా ఆయన పేరు చెప్పింది. నీకు ఫోన్ చేశారు వాళ్ళు. ఫోన్ చేసినప్పుడు నువ్వు వెళ్ళావుగా, వెళ్ళినప్పుడు ఏంది బాబా ఎందుకు చేసావు ఈ పని, ఆ ఎంతమందికి నా వద్ద నేను ఈ పనికి వస్తున్నాను, నువ్వు ఈ మాట చెప్పినందుకు నాకు ఎంత నా వద్ద, రేపు రోజు నాకు ఎంత మాట వచ్చిందని అని మాట్లాడి వాళ్ళతో పాటు ఒక దెబ్బ కొట్టివంట. కొట్టినాడు తీసుకొని రావచ్చుగా, లేకపోతే స్టేషన్ లో అప్పచెప్పొచ్చుగా. స్టేషన్ లో అప్పచెప్పి ఏమంటే ఇది దొంగతనం చేసిన అందుకని స్టేషన్ లో పెట్టమని చెప్పొచ్చుగా. లేదు అటు చెప్పలేదు. చెప్పకుండా వాళ్ళతో పాటు కలిసి రాడ్లు తీసుకొని కొట్టాడు. కొట్టేది ఊళ్ళో వాళ్ళు చూసారు, అందరు చూసారు. ఎవరో పిచ్చోళ్ళు కొడుతున్నారులే అనుకున్నారంట, కానీ మనిషి అని తెలియదంట. దగ్గరికి వెళ్ళి పలానా మనిషి అని ఆరగాలు వెళ్ళలేదు, అయిన మనిషి వాళ్ళు ఎవరు లేరు, బయట వాళ్ళు కాబట్టి ఎవరో పిచ్చోళ్ళులే అనుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే కొట్టి సాధంగా అక్కడ పండుకి ఏమి ఎరగనట్టు ఇంటికాడికి వచ్చాడండి. ఇంటికాడికి వచ్చి మా వదినోళ్ళు లేరు.
ఎవరు కొట్టింది ఎవరమ్మా?
కొట్టింది పాలాంజీ అన్న ఆయనండి.
వాడి పెళ్లి పాలంజీయ
పాలాంజీ అన్న ఆయన, ఆయన మా వాళ్ళైనా మా కులపాయనే తెలుసు, మా అన్నయ్య కూడా తెలుసు. అసలు గొడవలకు వెళ్ళడానికి మంచి చెడ్డ ఇవన్నీ అని తెలుసు. తెలిసినా కూడా ఈ మాట చెప్పకుండా కొట్టి వాళ్ళతో పాటు నలుగురితో పాటు కలిసి నలుగురు కొడుతున్నారు.
వాళ్ళు కొట్టినప్పుడు నువ్వు సేవ్ చేయాలి.
ఆ పేరు చెప్పారు, ఆ నలుగురు ఫోన్ చేశారు. నువ్వు వెళ్ళావు వాళ్ళ దగ్గరికి, వెళ్ళినప్పుడు నీ మాట నిలబెడతానికి నీ పేరు చెప్పినప్పుడు నువ్వు మర్యాద నిలబెట్టుకోవాలిగా. నిలబెట్టుకోకుండా వాళ్ళతో పాటు నువ్వు కూడా రాడు తీసుకుని కొట్టి ఆ మనిషిని సావధంగా ఆడ పండుకి ఏమి ఎరగనట్టు ఇంటికి వచ్చాడండి. ఇంటికి వచ్చి మా పెదనాన్న దగ్గర మామయ్య బయటికి రా అంటే వచ్చాడంట. ఏం జరిగింది ఏందయ్యా అంటే నీ పెద్ద కొడుకు ఇట్లా తాగి రోడ్డు మీద ఇట్లా ఏందో హైవే రోడ్డు మీద ఇనపరాడ్డు ఏదో తెచ్చాడంట మామయ్య. వాళ్ళు కంపెనీ వాళ్ళు కొడతా నాకు ఫోన్ చేశారు, నా పేరు చెప్పారు, నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను వెళ్ళాను. వెళ్ళాలనే కొడుతున్నారు, వాళ్ళతో పాటు కలిసి నేను కూడా కొట్టాను. ఏంది బావా నా పేరు చెప్పిందని నేను కూడా కొట్టాను. ఫుల్లుగా తాగున్నాడు.
తాగున్నాడు, కొట్టాను, సోయి లేకుండా రోడ్డు మీద పడిపోయింది, పోయి తీసుకొచ్చుకోండి అని అని చెప్పాడంట. అయ్యా నా కోడళ్ళు లేరు, గ్రూప్ పని మీద అని పోయారు, నా చిన్న కొడుకు పని కని పోయిండు, మరి నాకు ప్రాణం బాగోట్లేదు, నిన్నగా మొన్నే హాస్పిటల్కి పోయి వచ్చా. ఇగో నా మనవడు ఉండు, ఇగో ఈ పిల్లగాడు మా అన్నయ్య కొడుకు, నా మనవడు ఉండు, నా మనవడిని ఇచ్చి పంపిస్తా. పంపిస్తే ఆటో మాట్లాడి ఆటోలో వెయ్యి, సైకిల్ ఏమో నా మనవడు తీసుకొస్తాడు. ఇంటికి వచ్చాక ఆటో డబ్బులు నేనే ఇస్తాను, నీకు పుణ్యం వండితయ్యా, నువ్వేగా ఎవరుండారయ్యా, వచ్చి చెప్పావు కాబట్టి తెలిసింది, చెప్పావు కాబట్టి నువ్వు వెళ్ళి ఎట్టొకటి ఆటోలో మాట్లాడి వేసి పంపి అయ్యా, ఇంటికి వచ్చాక మేము చూసుకుంటాం అని అని మా పెదనాన్న చెప్పిండంట. చెప్పినప్పుడు ఆయన మనిషి మానవత్వం అన్న ఉండాలిగా మనిషికి. సరే మామయ్య అని చెప్పి పిల్లగాడిని బండి ఎక్కించుకొని వచ్చిండంట. వచ్చి సాయిబాబా గుడి దగ్గరికి వచ్చాక నా బండి ఆయిల్ అయిపోయిందని చెప్పి ఈ పిల్లగాడిని అక్కడ దింపి ఏరే కుర్రోడు ఏరే కులపోడు వడ్రోళ్ళ అబ్బాయిని పిలిపించి, అరే వాళ్ళ నాన్న ఫలానా కాడ పడిపోయిండు, ఈయన్ని తీసుకెళ్ళాడు వదిలిపెట్టారా అని ఈ అబ్బాయి ఆ అబ్బాయిని అప్పచెప్పి ఆ వంతుడు మెదకొండ ఆడు కూర్చున్నాడు. కూర్చుంటే ఈ పిల్లగాడు ఆ పిల్లగాడు బండి వేసుకొని వెళ్ళారు. ఎక్కడుంది ఈ పిల్లగాడు తెలియలేదు. తెలియకపోయి వాళ్ళకి ఈ పిల్లగాళ్ళు ఎత్తుకుంటున్నారంట, ఏడుండా ఏందా అని. ఆ రోడ్డు ఎమ్మటి పడిపోయి ఉన్నట్టు. ఈ పిల్లగాడికి ఏం తెలిసిద్దండి? ఈ పిల్లగాడి కంటే అజం ఉంటాడు, తండ్రిని లేపుకొని ఎత్తుకొని భుజాన్ని వేసుకొచ్చే వయసు అని ఈ పిల్లగాడిది. నానా నానా అని అటు ఇటు ఏడుచుకుంటూ కదిలిచ్చిండంటండి. ఈ పిల్లగాడికి కదలలేదంట, మాట మందలింపు లేదంట అసలు ఈ పిల్లగాడికి పిలుస్తున్నా కూడా. అంటున్నా కూడా మళ్ళీ పెద్దోళ్ళు ఎవరికైనా తెలిసిందా లేదా, ఎంక్వైరీ చేశారా లేదా, వాడికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా వెళ్ళారా లేదా అని మళ్ళీ అదే వ్యక్తి కొట్టిన వ్యక్తి కొట్టిన వ్యక్తి మళ్ళీ ఏరే మనిషిని తీసుకొని బైక్ వేసుకొని వెళ్ళాడంటండి. మళ్ళీ అక్కడికే ఆ ప్లేస్ కే వెళ్ళి చూస్తే ఈ పిల్లగాడు ఒక్కడే ఉండంట, ఎవరు రాలేదంట. అయితే ఈ పిల్లగాడు చూసిందంట వాళ్ళు వచ్చింది. చూసాక మళ్ళీ ఎమ్మటే వెనక మళ్ళీ వెనక్కి తిరిగి బైక్ వెనక్కి తిప్పుకొని వచ్చేసారు. అందులో మా పెదనాన్న ఇంటి దగ్గర ఫోన్లు అవి చేసాకనే మా చిన్నన్నయ్య కంచికచర్ల నుంచి కారు వేసుకుని అటు నుంచి అటు బైబర్స్ మీదుగా వెళ్ళాడు. వెళ్ళాక ఈ పిల్లగాడు ఉన్నాడంట అక్కడ. ఏంద్రా అని ఆ పిల్లగాడు ఈ పిల్లగాడు తీసుకెళ్ళిన పిల్లగాడు ఉన్నాడుగా, ఏంద్రా నువ్వు వచ్చి ఏంద్రా ఎందుకు వచ్చిరా అంటే ఆ పిల్లగాడు తేలకలేసి నాన్న అని ఏం మాట్లాడలేదంట. మాట్లాడకపోయాలనే ఇంక మా అన్నయ్యే వాటర్ బాటిల్ తీసుకొని మొఖాన్ని ఒకళ్ళు వాళ్ళు కొట్టిన మాట మీద దిమ్మరపోయి పడిపోయిందేమోనని చెప్పి కార్లో వాటర్ బాటిల్ తీసుకొచ్చి మొఖం మీద నీళ్లు చల్లారంట.
ఇప్పుడు మాకు ఇదంతా కాదండి, న్యాయం కావాలి మాకు. వెనకాల ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు, పెళ్ళాం పిల్లలు, వాళ్ళకి న్యాయం కావాలి.
చిన్న చిన్న పిల్లలండి మా వదిన, ఏమైపోవాలి?
ఆ ముసలోళ్ళు ఇద్దరు లెగరు, వాళ్ళకి వీళ్ళకి న్యాయం కావాలి.
అదే
మా పెద్దమ్మకి మాట రాదండి, ఆరు సంవత్సరాలు అయితే మా
మాకు కావాల్సిన అంతవరకే.
పోలీస్ కంప్లైంట్ పెట్టారమ్మా?
పెద్దమ్మ
పోలీస్ కంప్లైంట్ పెట్టారా?
పెట్టామండి. పెడితే రాత్రి ఏమో మాకు ఇంటికి వచ్చేమో నలుగురు వ్యక్తులు కలిసి కొడతా నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళాను, వాళ్ళతో పాటు నేను కూడా కొట్టాను. కొడితే తాగి బాగా ఫుల్ తాగుండాడు, పడిపోయింది తీసుకొచ్చుకోండి, మేము కొట్టిన దాని మీద పడిపోయింది అని చెప్పిండు.
ఇప్పుడు వాళ్ళు ఎట్టా
అసలు మా అన్నయ్య తాగనే తాగడండి అసలు.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి అండి. ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి, పాప చిన్న పాప. అసలు ఏం తెలియని కూడా తెలియదు ఈ పిల్లలకి.
ముసలమ్మ అసలు మంచంలోనే,
సరే అమ్మా.
పెద్దమ్మ మంచంలో ఉంది, ఆమెకి ఏం తెలియదు కూడా. అసలు ఏ పరిస్థితిలో ఉందో కూడా తెలియదు.
ఇద్దరికి మందులు ఈ పాప, ఈ పాప, ఈ పాప.
అదే.
మా వదినండి, అమ్మ మా నాన్న రాత్రి ఏమో అలా చెప్పారండి. నలుగురు కొడుతుంటే నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళి వాళ్ళతో పాటు నేను కూడా కొట్టానని చెప్పారు, కేసు పెట్టాము. ఇప్పుడు ఏమని చెప్తున్నారు, వాళ్ళకి ఎవరు సంబంధం లేదు, నేను ఒక్కనే కొట్టానని కేసు ఆ అబ్బాయి ఒక్కడి మీదే వేసుకున్నాడు. రాత్రి ఆ అబ్బాయి ఏమో నలుగురు కలిసి కొడతా కొడతా నాకు ఫోన్ చేస్తే నేను కూడా వెళ్ళి కొట్టానని అయిపోయి చెప్పిన.
అంటే ఎంతమంది ఉన్నారంటారు ఆ ఘటన జరిగేటప్పుడు?
అప్పుడు ఐదుగురు చూసిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు నలుగురు ఈ అబ్బాయి కొడుతుంటే చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు మనం ఎవరని తెలియదు. ఫోన్ చేశారు ఫలానా ఆయన.
తాగుతున్నారు తాగుతున్నారు.
ఇప్పుడు మా మామయ్య ఆయన చిన్న చిన్న పిల్లలు, పిచ్చి తల్లి.
పెట్టలేదండి. అందరినీ కూడా పిలుస్తారండి,
మాకు న్యాయం జరిగిందంటే వదిలే పనే లేదు.
అందరినీ తీసుకురండి.
ఒకళ్ళు మాట్లాడతారు.
మాకు న్యాయం జరిగిందాక ఇక్కడి నుంచి కదలండి.
అలా కాదమ్మా, ఎంతమంది ఉన్నారని మీరు అంటున్నారు కదా, వాళ్ళు ఎవరో మాకు తెలియదు కదా.
మా పెద్ద మనుషులు ఇక్కడే ఉన్నారు.
నిన్న జరిగి నిన్న జరిగింది అలా కాదమ్మా, నిన్న జరిగింది వెంటనే ఎస్ఐ గారు సీన్ లోకి వచ్చారు, మాట్లాడారు.
ఓకే అండి, ఓకే అండి, మా పెద్ద మనుషులు ఇక్కడే ఉన్నారు.
జరగాల్సిన దానికంటే నిన్న కాదమ్మా, మేము విచారణ జరపాలి కదా.
వచ్చింది వచ్చారు కదండి, ఒక్కళ్ళనే తీసుకున్నారు స్టేషన్ లోకి, ఇద్దరు తీసుకోవాలి ఇంకా.
విచారణ జరిపేసి డబ్బుల విషయం విషయం గురించి మాట్లాడామా?
డబ్బుల గురించి లక్షలు ఎన్ని లక్షలు కావాలన్నట్టు మాట్లాడుతున్నారండి, బేరం చేస్తున్నారండి.
నేను డబ్బుల విషయం గురించి మాట్లాడలేదు కదా.
దాని గురించి వచ్చింది మీరు కాదు మేడం.
అలా కాదు, ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు మాట్లాడండి.
మూడు లక్షలతో చదువుకున్నారు, ఎందుకంటున్నారు? మూడు లక్షలతో చదువుకున్నారు, ఎందుకంటున్నారు?
మేము మాట్లాడామా? మేమేం మాట్లాడాము? మేము మాట్లాడాము. కాదమ్మా, మీరు ఒకళ్ళు మేము తీసుకోవాలి. మీరు ఇంకా నలుగురు ఉన్నారన్నారు. ఆ విషయం వచ్చి ఎస్ఐ గారు కూర్చొని చెప్పండి సార్, ఈ ఒకళ్ళే కదా సార్, ఇంకా ఉన్నారు సార్.
రెండు సార్లు వచ్చారండి మా ఊళ్ళకి వచ్చి ఇలా ఉన్నారండి, ఒకళ్ళే అన్నారంట. రాత్రి మా ఆయన చేశారండి లెటర్ రాసి వస్తే ఒకళ్ళనే పెట్టారండి, ఒకళ్ళే అన్నారంటండి. తెల్లారి తర్వాత పెట్టారంట ఇద్దరిని. ఇంకొక ఇద్దరు ఏమయ్యారు? ఐదుగురు. లేదండి, జరగట్లేదండి.
అలా నలుగురు
నిన్నేమో పది మందిని కలిసి కొట్టామన్నారు. మళ్ళీ రాత్రి ఏమో నలుగురుమే కొట్టామని ఏఎస్ఐ ముందు ఐజీ ముందు ఒప్పుకున్నాడు. మళ్ళీ ఒకరినే కొట్టానన్నాడు. ఎంతవరకు న్యాయం? ఎవరికి కొట్టుందే ఎందుకు ఇంటికి వచ్చి రెండు లక్షలు సెటిల్మెంట్, మూడు లక్షలు సెటిల్మెంట్ ఏంటిది? చిన్న చిన్న పిల్లలు, లెగలేని తల్లిదండ్రి, భారీ వయసు, ఇది చేసే న్యాయం అంటే ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ న్యాయం జరుగుతా? మళ్ళీ మిమ్మల్ని పంపించి మా మీద పెడతారా? అందరినీ చంపేసేయండి, అందరినీ చంపేసేయండి. ఐజీ పుట్టింది, డిఎస్పీ పుట్టింది, వెళ్ళి న్యాయం చేసుకో.
ఇదిగోండి, వీళ్ళిద్దరు పిల్లలు, వీళ్ళిద్దరు పిల్లలు. ఆ వీళ్ళు కాక వీళ్ళ నాయనమ్మ తాతయ్య ఇంటికాడ వాడి తల్లిదండ్రి.
వాళ్ళు వాళ్ళు మంచంలోంచి కదలలేని పరిస్థితిలో ఉన్నారు మేడం.
ఎవరో చనిపోయిన
ఇగో ఈయన చనిపోయిన ఆయన కొడుకు కూతురు, వీళ్ళ తల్లి, వీళ్ళ నాయనమ్మ తాతయ్య ఇంట్లో మంచంలో ఉన్నారు. వాళ్ళు ఇంకా బతికి ముసలోళ్ళు. వీళ్ళ భార్య, వీళ్ళ ఐదుగురు అన్యాయం అయిపోయారండి. మీరందరూ ఉన్నారుగా, దొంగోళ్ళని పట్టిస్తే మీరు చూసుకోరా సార్?
మాకు యాభై లక్షలు యాభై లక్షలు డిమాండ్ చేస్తాం ఆ మనిషికి, ఆ పిల్ల పిల్లలు బతకడానికి.
ఐదుగురు ఐదుగురు అన్యాయం అయిపోయారు మేడం. ఐదుగురు, తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు భార్య.
ఈ ఊరు పెద్ద మనుషులు అన్నారండి. ఈ ఊరు
తండ్రికి తల్లి మంచంలో, తల్లి ఒకటి రెండు మంచంలోనే. ఇగో పిల్లలు, ఇద్దరు పిల్లలు, భార్య, ఐదుగురు అన్యాయం అయిపోయారండి.
నలుగురు పది మంది కలిసి చంపి నలుగురు ఒప్పుకొని
ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసుకోమనండి కస్టడీలోకి. తీసుకున్నప్పుడు మేము అప్పుడు దాకా వదిలేదే లేదు.
వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు తప్పించారు. ముందు ఆ కంపెనీ వాళ్ళు లేదు, ఆ కంపెనీ వాళ్ళు తప్పించారు.
ఏ కంపెనీ వాళ్ళు?
ఏమండి, ఆ కంపెనీ వాళ్ళు తప్పించారండి
ఏ కంపెనీ వాళ్ళు? ఏ కంపెనీ వాళ్ళు?
పేరేంటి?
ఎలాంటి ఎలాంటి ఎలాంటి
ఎలాంటి కంపెనీ
బ్రదరు,
ఏడు వస్తలేదని ఐదు సంబంధించి ఆ కంపెనీ
ఒక ఇద్దరు పర్సన్స్ కొట్టారు, కొడితే ఆయన చనిపోయాడు.
ఓకే.
కానీ ఈ ఊర్లో ఉన్న ఇంకో పర్సన్ కూడా వాళ్ళతో చేరి కొట్టానని ఫస్ట్ మా ముగ్గురు మేము ముగ్గురు కలిసి కొట్టామని చెప్పాడు. స్టేషన్కి వెళ్ళాక మరి ఏం జరిగిందో, నేను ఒక్కనే కొట్టానని కంపెనీ వాళ్ళిద్దరు సేవ్ చేశారు.
నేను ఒక్కనే కొట్టానని చెప్పారు. ఇప్పుడు ఎంతమంది సాక్షులు ఉన్నారు?
ఇప్పుడు మా కోపం అవన్నీ అదే, వేరేదేం లేదు. ఆ ఇద్దరు పర్సన్ చేరి అంతే.
ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళిద్దరిని ఎందుకు దాచారు?
అది
ఇదిగోండి, ఇది అడ్రస్, ఇది అడ్రస్, అడ్రస్ ఇది. ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళు దాయటానికి ఇదేంటి కారణం కావాలి?
కారణం ఏంటి? ఇక్కడ ప్రాణం పోయింది, వాడిని మాత్రం దాచిపెట్టారు. ఎందుకు దాయాల్సి వచ్చింది?
ఇచ్చారు, ఇద్దరు రాశారు.
వాళ్ళిద్దరిని ఎందుకు దాచారు?
ఏమండి,
ఇప్పుడు నిన్న నుంచి మేము ఉన్నాం కదా.
ఈ కృష్ణ గారు వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రి వీళ్ళ వాళ్ళ తల్లిదండ్రి వాళ్ళ భార్య వాళ్ళు ఏమైపోవాలి?
ఎవడేడు ఉంది
ఐదుగురు అన్యాయం అయిపోతున్నారండి.
ఆయన అరెస్ట్ చేసాం కదమ్మా.
ఎవరండి అసలు? అసలు అసలు
అమ్మా అది వద్దమ్మా, ఎవరికి అన్యాయం అని చేయరమ్మా, అందరికి అందరికి న్యాయం చేస్తాం.
సరే, ఇదిగో ఇవన్నీ కరెక్టేనండి. మీరు న్యాయమే చేస్తారుగా. యాభై లక్షలు ఇక్కడ కట్టి మా శవాన్ని తెస్తాము, ఏం న్యాయం చేస్తారు చేయండి. యాభై లక్షలు ఇక్కడ కట్టాము శవాన్ని తెస్తాము. మీరు న్యాయం చేస్తారు, మీరు న్యాయం చేసే మనిషి కాదండి. యాభై లక్షలు కట్టి మీరు న్యాయం చేసే మనుషులు.
మేము లా ప్రకారం చేయాలని తప్ప పోలీసులు కాదు. చాలా అలానే మీరు వచ్చి తీసుకోండి, అది మేము మాట్లాడుకోవటం. ఇలా ఇలా ఆపడం కూడా కరెక్ట్ కాదు. మళ్ళీ
ఆగమ్మా,
సరే, నేను చేతులు ఎత్తి పెడుతున్నా.
మీకు నమస్కారం సార్, మీ ఫ్యామిలీలో జరగల, మా ఫ్యామిలీలో జరిగింది.
ఇప్పుడు మీకులాగా మీ కాదు, మీ మీకులా ఎవరు ఎవరి ఫ్యామిలీ అన్న ఒకటేమ్మా.
అది నా కొడుకు పోయింది, నా మనవడు, నా కోడలు, నా మరిది వాళ్ళు ఒంట్లో బాగోలేక నెగలేని పరిస్థితులు.
మీ మీకులాగా మీ కాదు, మీకులాగా రోడ్డు మీద ఉన్నారు మరి చాలా కూర్చుని మాట్లాడతాం. పక్క ఇలా కాదు, రోడ్డు రోడ్డు మీద కాదు తల్లి, రోడ్డు మీద కాదు, లాఫుల్గా మాట్లాడతాం. సరేనా కదా? కదమ్మా, సరే, కాదు, లాఫుల్ మాట్లాడతాం, లాఫుల్ మాట్లాడతామా? ఇలా కాదు, కాదు, లాఫుల్గా మాట్లాడతాం.
నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, నా మాట రండి. పక్క తీసుకురండి,
మీకులాగా మీ కుటుంబంలాగా చాలా మంది ఉన్నారు.
తీసుకో చెప్తా
అది మీ కుటుంబంలాగా చాలా మంది ఉన్నారు. అంబులెన్స్ వెనకాల
అవి
కాదు, అలా కాదు, లాఫుల్గా వెళ్దాం, లాఫుల్గా వెళ్దాం, అలా కాదు.
సార్ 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 రాత్రి
అది మేము డబ్బులు మేము ఇచ్చినాం, మేము ఇప్పించాం. డబ్బులు
చెప్తున్నా,
మీరు వచ్చిందంటే సార్, మీరు వచ్చిందంటే
డబ్బులు మాత్రం మేము మాట్లాడుకోండి, డబ్బులు మాత్రం డబ్బులు
ఇదే టైం అయిపో టైం ఇచ్చినాక మళ్ళీ వేరే రకంగా పోతాయి.
డబ్బులు మాత్రం మేము మాట్లాడదాం.
నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, నా నా మనసులో నేను చెప్తున్నా, నా మనసులో నేను చెప్తున్నాను.
సార్
పక్క తీసుకెళ్ళినా మాట్లాడదాం, మాట్లాడడానికి వెనకాల బస్సు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
సార్
పక్క మాట్లాడదాం,
సార్తో మాట్లాడితే అవపోతే మళ్ళీ రావచ్చు.
రండి.
అవపోతే ఆయనతో మాట్లాడదాం. ఇక్కడే నుంచి
మాట్లాడదాం.
ఇక్కడే నుంచి మాట్లాడదాం.
కంగారు పడు మాకు ఏం కంగారు పడు మాకు ఏడే ఉండు.
అవపోతే మళ్ళీ పెడదాం రండి, రండి. అవపోతే మళ్ళీ పెడదాం రండి. అవలేదంటే మళ్ళీ పెడదాం రండి, రండి. అవపోతే మళ్ళీ పెడదాం. కూర్చున్నా.
మాకు కావాల్సింది మిగతా టూ పర్సన్స్ కావాలి. కావాలి.
అందరూ అరెస్ట్ చేయమను, అందరూ అరెస్ట్ చేయమను, అందరూ అరెస్ట్ చేయమను, అరెస్ట్ చేయాలి మొత్తాన్ని, అరెస్ట్ చేయాలి మొత్తాన్ని.
బాబు కాల్చి కాల్చి.
ఒక్కడన్నా న్యాయం చేయట్లేదు, వచ్చిన పోలీసులు కూడా న్యాయం చేయట్లేదు అసలు.
మాయా ప్రభుత్వం అయినప్పుడు అంతే పడుతుంది. న్యాయం ఏం చెబుతారు, ఎవరు చెబుతారు?
ఎవరికి ఎవరు ఎవరికి వాళ్ళే వాళ్ళ పని చూసుకుంటున్నారు కానీ చచ్చిన వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు అసలు వీళ్ళు.
ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళేనా? ఎవరు లెక్క చేయకుంటే వాళ్ళే చేసేయడమేనా? మామూలు మామూలు ఫోటో ఏమైనా ఉందా బయట? జనరల్ గా జనరల్ ఇంట్లో ఉందండి. ఇంట్లో ఉందా?
ఏం జరిగిందంటే అతను అక్కడ సాగు కొట్టాడు, పడేశాక ఇంటికి వచ్చిండు అయ్యా. నాలుగున్నరకి ఇంటి నుంచి బయటకు వెళ్ళిండు.
ఏమైతురు నీకు శ్రీనివాస్?
నా కొడుకు అయ్యా, పెద్ద కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
ఆహా.
ఇప్పుడు ఆరు సంవత్సరాలు క్యాన్సర్ ఆపరేషన్ ఆయనకి రెండు సార్లు క్యాన్సర్ ఆపరేషన్ గుండెల కానించి ఇక్కడ వరకు కోసి ఆడ పెట్టారు. ఆయనకి ఆయన ఆమె చేసుకోవాలి, ఆయనకి ఆమె చేయాలి. వాళ్ళిద్దరు ముసలాళ్ళు, వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళ బిడ్డలు ఏంటి, వాళ్ళు ఏంటి, ఆ కొడుకులు పోషిస్తున్నారు వాళ్ళని, ఆ ఇద్దరు కొడుకులు. ఆ పరిస్థితి చూడండి, కొడుకు చచ్చిపోయిన సోయి కూడా లేదు ఆమెకి, ఆ పరిస్థితిలో ఉంది. అలాంటప్పుడు వాళ్ళకి న్యాయం ఎట్ట చేయరండి? న్యాయం కావాలనే మేము అడిగింది, న్యాయమే కావాలి మాకు.
ఆమెకు మైండ్ లేదు. ఏంటి క్యాన్సర్ ఇయ్యాలి కాదు, రేపు హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
నిలువున చంపేశారయ్యా మనిషిని, నిలువున చంపేశారు.
హాస్పిటల్ తీసుకెళ్ళకపోతే ఆయన పరిస్థితి బాగా. ఎల్లుండి వెళ్ళాలి హాస్పిటల్కి. ఆయన వెళ్ళాల్సిన వాడు కొడుకుని ఈ పరిస్థితిలో పడుకోబెట్టి ఉంచారు. ఏం న్యాయం చేస్తారు చేయండి.
నా కొడుకు ఏం పోషించేది
ఆమెకు అసలు ఏం తెలియని కూడా తెలియట్లేదు.
ఇంటికి పెద్ద కొడుకు, కడుపును పుట్టిన కొడుకు పెద్ద కొడుకు పోయిందంటే తల్లికి తల్లికి ఎంత కడుపు కోతుండిద్ది? ఆ కడుపు కోత ఆ తల్లికి తెలుస్తుంది అసలు? తెలిసే పరిస్థితిలో ఉంది ఈ తల్లి అసలు?
ఆ కొడుకు
ఆమెకు అసలు ఏం తెలియని కూడా తెలియదు.